Hello everyone, welcome back to Maths Models YouTube channel. Number సిస్టంలో ఏమంటున్నాడంటే, ఒక భాగాహార సమస్యలో శేషం సున్నా అంటున్నాడు. ఒక విద్యార్థి ఇరవై ఒకటికి బదులుగా పొరపాటున పన్నెండు చేత భాగిస్తే భాగఫలం ముప్పై ఐదు ఇచ్చిన అయినా అస్సలు భాగఫలం ఎంత అంటున్నాడు. ఏం లేదంటే సింపుల్గా ఒక విద్యార్థి ఒక సంఖ్యను ఒక సంఖ్యతో భాగించేది పోయి ఇంకో సంఖ్యతోనో పొరపాటున భాగించుంటాడు. ఆ పొరపాటున భాగించిన సంఖ్యతోన భాగిస్తే భాగఫలం అనేది ఒక నెంబర్ వచ్చింటది. అసలైన భాగఫలం ఎంత అంటే అసలైన నెంబర్తో భాగిస్తే భాగఫలం ఎంత అని అడుగుతాడు. చూడండి, క్వశ్చన్లో ఏం చేయాలంటే విభాజ్యం is equal to విభాజ్యం అనేది మనం ఒక నెంబర్ని ఎక్స్ అనుకుందాం. ఎక్స్ అనే సంఖ్యను ఏం చేస్తాడంటే యాక్చువల్ ఇరవై ఒకటితోనే భాగించాల, పన్నెండుతోనే భాగించినాడు. భాగఫలం ఎంత వచ్చింది? ముప్పై ఐదు వచ్చింది. శేషం ఎంత వచ్చింది? సున్నా వచ్చింది. అంటే ఈ ఫార్ములాలో వీటిని ప్రతిక్షేపిస్తే ఎక్స్ వాల్యూ వస్తుందా? ఎక్స్ ఈక్వల్స్ టు విభాజ్యం ఎంత? పన్నెండు, భాగఫలం ఎంత? ముప్పై ఐదు, ప్లస్ శేషం ఎంత? సున్నా. థర్టీ ఫైవ్ టూ ఎంత? సెవెంటీ. సున్నా తెచ్చి ఇక్కడ రాసుకుందాం. థర్టీ ఫైవ్ వన్ జా థర్టీ ఫైవ్, ఎంత వస్తుంది? ఫార్టీ టూ వస్తుంది. అంటే ఆ సంఖ్య ఎంత? Forty four twenty. ఇది స్టెప్ వన్. స్టెప్ వన్లో మనం ఏం చేయాలా? ఆ నెంబర్ని కనుక్కోవాలా. స్టెప్ టూలో ఏం చేస్తామంటే అసలైన నెంబర్ ట్వంటీ వన్తోన ఈ నెంబర్ని భాగిస్తే భాగఫలం ఎంత అని అడుగుతున్నాడు. ట్వంటీ వన్తోన ఈ నెంబర్ని ఫోర్ ట్వంటీని భాగిస్తే భాగఫలం ఎంత? ట్వంటీ వన్ టూ ఎంత వచ్చింది. మనకు భాగఫలం అడిగింది కదా, భాగఫలం ఎంత వచ్చింది? ట్వంటీ అనేది అవుతుంది అనమాట. సింపుల్, ఒక నెంబర్తోన భాగించి ఇంకో నెంబర్తోన భాగించినప్పుడు భాగఫలాన్ని ఈ విధంగా తీసుకొని తర్వాత ఈ విధంగా క్యాల్కులేషన్ చేస్తే వస్తుంది అనమాట.